నాన్న ఇప్పుడేం చేస్తున్నావు?
ఇప్పుడు మట చికెన్ అక్కడికి షిఫ్ట్ చేసిన, ఇప్పుడు మటన్ చేస్తున్నా.
మటన్ చేస్తున్నావా?
యా.
ఓకే, ఈరోజంతా నీ చేతి వంటేనా మాకు? తినగలుగుతామా? <laughs> ఓకే, ఆ ఆయిల్స్ అన్నీ ఆల్రెడీ డీప్ ఫ్రై అయిన ఆయిల్ ఉంది ఒకటి, ఇంకోటి మన refined oil, sunflower refined oil ఉంది. అవి వాడొద్దు, మనం ఓన్లీ పల్లి నూనె, అంటే ఏంటది,
Coconut oil.
Ground nut oil. Okay, ఇప్పుడు వేసేయి, అది సరిపోద్ది.
ఓ స్పూన్.
దగ్గరుండు దగ్గరుండు దగ్గరకుండు, స్టవ్ దగ్గరికి వెళ్ళి కింద పడిపోద్ది నాన్న. ఓకే, మనం ఎంత కేజీ పావు మటన్ తీసుకున్నాము కాబట్టి ఫైవ్ స్పూన్స్ వేసే, దగ్గరకు తీసుకో బేటా.
తక్కువ తక్కువ ఆయిల్ ఉంది.
ఉండదు, ఉంటే సరిపోద్ది అది. ఓకే, ఇంకా నాకు తెలిసి మొత్తం పడుతుంది, అది వేసే, మొత్తం వేసేద్దాం. ఇలా పట్టి వేసుకోవాలి. చూడు మొత్తం విన చూడ్డానికి నీకు ముందు నేర్చుకోవడం కాబట్టి నేను పూర్తిగా నీకు ఇది చేయలేను కాబట్టి నువ్వు కొంచెం ఇప్పుడు పుదీనా వేసేసుకో, దగ్గర ఉండేసుకో, ఏం కాదు, మెల్లగా మొత్తం వేసేసుకో, సరిపోయింది. కడిగి పెట్టినా కదా. ఇప్పుడు ఇక స్పూన్ తీసుకో. భయపడుతున్నాడు, దగ్గర నా దగ్గర. ఏం కాదు నాన్న, ఏం కాదు. ఇప్పుడు అయిపోయిందా? అది అది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాం మళ్ళీ? జింజర్ గార్లిక్ పేస్ట్ తీసి పెట్టాను నేను కొలత, రెండు table spoons of ginger garlic paste.
ఇది
నెమ్మదిగా అవి అట్లా హైట్ మీద నుండి వేస్తేనే చిల్లుతుంది, మనం నెమ్మదిగా వదిలితే ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఫ్రై చేయి,
మిక్స్.
Mix well. నువ్వు ఎందుకు నేర్చుకుంటున్నావు నాన్న ఈ వంటలంటే, నీకు ఎందుకు ఇంట్రెస్ట్?
ఏమో.
ఏమోనా, నేర్చుకోవాలనే కాన్సెప్ట్ నీకు ఎందుకు వచ్చింది? నేను అన్నీ కొలతల ప్రకారం ఇచ్చానండి. ఇప్పుడు వేసేయి, ఫ్రై అయిపోయింది కదా, కారం ఉప్పు వేసేయి. సరే, ఇప్పుడు ఏంటంటే నెమ్మదిగా వదిలేసి నాన్న, కర్రీకి సరిపడా ఉప్పు కారం పసుపు అందులోనే వేసాను, వేసే.
వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, two and half spoon salt,
కాదు, one and half spoon కారం, one and half spoon salt వేసాను, ఒక Tea spoon పసుపు వేసాను.
two spoon, one spoon.
నెమ్మదిగా వేసి ఏం కాదు, అది ఏం కాదు నాన్న. చూసావా చూసావా ఏమన్నా అయిందా?
ఏం కాదు.
భయపడొద్దు, భయపడితేనే ఎక్కువ. భయపడద్దు, జాగ్రత్తగా చేయాలి అంతే, ఏం లేదు. అదేం బ్రహ్మ విద్య కాదు నాన్న వంటలు అనేవి. ఓకే, మంచిగా కలవని.
దీనికి అంటింది.
ఏం కాదు, పోద్ది. పోపులో వేయడం వల్ల, ఆయిల్లో వేయడం వల్ల కలర్ ఇంకింత వస్తుంది మనకి, అది కారం కానీ పసుపు కానీ. ఓకేనా?
రెడ్ కలర్ ఉంది.
ఆ రెడ్ కలర్ ఉందా? ఓకే. ఇప్పుడు ఏం చేయాలి?
మటన్.
మటన్ వేసేయాలి. ఓకే, నువ్వేయనా నేను వేయనా నువ్వు వేస్తావా? చేయితో ముట్టకింగా. ఓకే, అలా కాదు, నేను వేస్తాను, నెమ్మదిగా వేస్తున్నాను. ఎందుకంటే ఇదంతా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం, వాటర్ ఏమీ లేకుండా. ఓకే, Mix well.
మిక్స్.
నెమ్మదిగా పెట్టా. ఇంకా కావాలంటే నువ్వు ఇలా పట్టుకోవచ్చు, నేను చెప్తా. ఈ ఈ హ్యాండిల్ ఇది పట్టుకో, ఈ చేయితో హ్యాండిల్ పట్టుకో, కాలదు. ఇప్పుడు వావ్, సూపర్ మా విశ్వ, ఎంత బాగా చేస్తున్నాడు. నెమ్మది నెమ్మది, చిన్న మంటుంది, ఏం కాదు. ఇంకొకటి వేయలేదు మనం, ఏంటది చెప్పు? ఒక్కటి వేయలేదు, ఇందాక వేసాము, ఇందులో వేయలేదు, అది లాస్ట్కు. గరం మసాలా వేయలే నాన్న. వెయ్యి ఇప్పట్లాగా One and half వేయాలి, ఎక్కువ కదా మటన్.
One spoon.
దగ్గర దగ్గరుండి కింద పడిపోద్ది. స్టవ్కు దగ్గర ఉండాలి, గిన్నెకి దగ్గర ఉండాలి. ఎందుకు? ఓకే, ఇంకొంచెం అంత నిండుగా వేయకు మరి. సరిపోదు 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 సరిపోదు. ఓకే, మూత పెట్టేసి టైట్గా పెట్టేసి. ఇప్పుడు మళ్ళీ ఇప్పట్లాగా గిన్నె పట్టుకోవాలి. చూసారా ఎంత బాగా కలుపుతున్నాడు. నేర్చుకుంటున్నారు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఈ రోజుల్లో అన్ని పనులు రావాలి. నాకు తెలిసి అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రము కంపల్సరీ మగపిల్లలకు పనులు వచ్చి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య పిల్లలకు పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి, ప్లస్ ఉద్యోగరీత్యా అందరూ ఎవరు ఎక్కడెక్కడనో వెళ్తున్నారు. కాబట్టి పిల్లలందరికీ చిన్నప్పటి నుండే మనం వంటలు పనులన్నీ కూడా నేర్పించినట్లయితే వాళ్ళు ఒకవేళ ఎక్కడైనా దూర ప్రాంతాలకు వెళ్ళినా ఎక్కువగా బాధపడకుండా భయపడకుండా ఉండడానికి మంచి అవకాశం. కాబట్టి గారాబాలు మాత్రమే చేయకుండా పనులు కూడా చేపించాలి, వాళ్ళకు కష్టాలు కూడా తెలియాలి, అన్నిటికీ అలవాటు పడాలి పిల్లలు. ఓకేనా?
Cap
ఇప్పుడు ఏం చేస్తాం, కొంచెం క్యాప్ పెట్టాలా, అది పెట్టేసి ఆ గ్లాస్ మూత అయితే ఇప్పుడు ప్రస్తుతాన్ని పెట్టేసి, అది కొత్తిమీర చివరికి వేసుకుందాం, అది తీసుకో, ఆ క్యాప్ తీసుకో.
cap పెట్టాలి. ఇది పెట్టాలి కదా.
ఓకే, అది పెట్టు, ప్రస్తుతానికి అది పెట్టు. తర్వాత ఏంటంటే కొంచెం వాటరు వస్తాయి నాన్న మటన్లో, అవి నూనెలో ఫ్రై అయిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఓకేనా? ఓకే, మొత్తం అయిపోయింది కదా, బాయ్ చెప్తావా?
Bye everyone.
మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావా చెప్పు పిల్లలందరికీ.
ఇప్పటి నుంచే కుకింగ్ నేర్చుకుంటే పెద్ద అయినాక ఈజీగా చేసే.
ఫ్యూచర్లో ఈజీగా చేసేయచ్చు కదా.
ఎస్,
Okay, bye.
Bye.